ఫలాలు యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రవణ నక్షత్రం వారు విశేషంగా ధనాన్ని ఎలా పొందగలుగుతారో తెలుసుకుందాం. శ్రవణ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. ఈ నక్షత్రం విద్యలకు మూలమైనది. ఈ నక్షత్రం సరస్వతీదేవిని కూడా సూచిస్తుంది. దేవగణానికి చెందినది. జంతువు కోతి. ఈ నక్షత్రాన్ని ఆరాధించిన వారికి విష్ణుదేవుని అనుగ్రహం వలన సర్వ సంపదలు సమకూరుతాయి. ఈ నక్షత్రంలో పుట్టినవారు సాధారణంగా పొడుగ్గా ఉంటారు. పెద్ద సైజు పళ్ల వరుస కానీ పళ్ల మధ్యలో ఖాళీలు కానీ ఉండే అవకాశం ఉంది. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దేవాలయాలకు, తీర్థయాత్రలకు ఎక్కువగా వెళుతూ ఉంటారు. కానీ మర్మాలతో కూడుకున్న అంతరంగం ఉంటుంది. ఆపదలో ఉన్న వారిని ఆదుకునే తత్వం కలిగి ఉంటారు. మాటలు అదుపు చేసుకోలేక ఎక్కువగా మాట్లాడే స్వభావం ఉంటుంది. ఆడంబరాలంటే ఇష్టపడతారు. లలిత కళల పట్ల మక్కువ తక్కువ. చదువు తక్కువగా ఉన్నవారైతే మొక్కల పెంపకం, పూలమాలలు కల్లుట, అల్లుట, ఊదిబత్తీల తయారీ మున్నగు సున్నితమైన పనుల్లో రాణిస్తారు. అదేవిధంగా టైపిస్ట్, రిసెప్షనిస్ట్, క్లర్క్ ఉద్యోగాల్లో కూడా రాణింపు ఉంటుంది. బయట వ్యక్తుల మనోభావాలకు అనుగుణంగా ప్రవర్తించగలరు. చర్మ సంబంధ వ్యాధులు వీరికి వచ్చే అవకాశం ఉంది. చెవి సంబంధ రోగాలు కూడా సూచితం. నవ్వు ముఖంతో ఎంతటి వారినైనా ఆకట్టుకునే ఆకర్షణ ఉంటుంది. లోక వ్యవహార జ్ఞానం ఎక్కువగా ఉండి సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోగలుగుతారు. అటువంటి శ్రవణ నక్షత్రంలో పుట్టినవారు పాటించవలసినటువంటి కొన్ని సాధారణ పరిహారాలు. మీరు వ్రాతకు వాడే పెన్నుల కేపులను కొరకడం కానీ నిర్లక్ష్యంగా వదలడం కానీ చేయకండి. మూతలు తిరిగి పెడుతూ ఉండండి. భూలక్ష్మీ పూజను శ్రావణ మాసంలో చేసి ప్రసాదంగా పాయసాన్ని నివేదించండి. ఇది గొప్ప పరిహార ప్రక్రియ అవుతుంది. ఎంగిలి చేసిన అన్నాన్ని కానీ, కంచంలో సగం తిని వదిలేసిన అన్నమును కానీ యాచకులకో కాకులకో పెట్ట పెట్టకండి. ఈ నక్షత్ర జాతకులు ముఖ్యంగా పాటించవలసిన రెమెడీ ఇది. శ్రీ వెంకటేశ్వర క్షేత్రాలు, తిరుపతి, ద్వారకా తిరుమల వంటి వాటిని దర్శించడం, శ్రీ విష్ణు భక్తులను సందర్శించడం, తెల్లని కలువలతో శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. ఆమెకు తినుబండారాలు తినిపించుట వలన లేదా సింహాద్రి అప్పన్న ఆలయానికి ఎద్దుదూడను దానం చేయుట వలన కూడా కొన్ని బాధల నుంచి నివారణను పొందవచ్చు. పదహారు వత్తుల నేతి దీపం వాయువ్య దిశలో వెలిగించటం వలన చంద్రుడు ప్రసన్నుడవుతాడు. చిన్న చిన్న వెండి ముక్కలను పారుతున్న నీటిలో విసిరివేయటం వలన చంద్రగ్రహ శాంతి కలుగుతుంది. మూలికాధారణ. క్షీరిక అంటే పాల చెట్టు వేరును రోహిణి, హస్త, శ్రవణ నక్షత్ర దినాల్లో కానీ, సోమవారం నాడు కానీ, ఈ నక్షత్రాలు వచ్చిన రోజు నాడు కానీ తీసుకువచ్చి చంద్రగ్రహ ఆరాధనలు చేసి చిన్నపిల్లలకు మెడలోను, పెద్దలు కుడి చేతి భుజానికి ధరించటం వలన నివారణను పొందగలుగుతారు.